అయి మొత్తం చూసిన తర్వాత ఎవరు తప్పని అనుకుంటున్నారు మేడం మీరు?
జనాలని కుంభమేళాకి రప్పించటానికి చేసిన ప్రయత్నాలు ఎంత ఎక్కువగా చేశారో అంతగా ఏర్పాట్లు చేయలేదు.
హ్మ్.
కుంభమేళా గురించి, మహాకుంభమేళా ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది, అదని ఇదని ఎన్నో రకాలుగా చెప్పి ఊదరగొట్టి మీడియా ద్వారా, పేపర్ల ద్వారా, నోటి మాటల ద్వారా ఇంత చేసిన తర్వాత అంతకు తగ్గ ఆ పబ్లిసిటీకి తగ్గ ఏర్పాట్లు చేయలేదు.
హుహు.
ఓవర్ క్రౌడ్ వచ్చేసారు. ఈ ఓవర్ క్రౌడ్కి మళ్ళీ పైగా అమృత స్నాన స్నానాలు అని పెట్టారు. అమృత కాలంలోనే స్నానం చేయాలి, పలానా ముహూర్తంలోనే స్నానం చేయాలి, దానివల్ల ఇంత అంత అంత అని చెప్పేసరికి ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుంది, రోజు పాపాలో ఏవో ఒకటి చేసేసేసి ఈరోజు వచ్చేసేసి అక్కడ స్నానం చేసేసి అన్నీ పోతాయి అని వచ్చేసేసి చేసేయటం.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కసారి మక్కా దగ్గర
అవును.
రాయి వేసి రాళ్ళు వేసే క్రమంలో కొంతమంది చనిపోతూ ఉంటారు.
అవును.
అలాగే కొన్నిసార్లు అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి అక్కడ. అలాగే ఈ క్రిస్టియన్ పెద్ద పెద్ద కూటములు జరుగుతూ ఉంటాయి, సభలు జరుగుతూ ఉంటాయి, పెంతెకోస్తు మహాసభలని అదని ఇదని జరుగుతూ ఉంటాయి.
సభలు జరుగు
అక్కడ కూడా ఇలాగే జరుగుతుంటాయి. ఎందుకంటున్నానంటే అలాగే రాజకీయ సభలు, మేమేమి తీసుకోలేదన్నట్లు సినిమా వాళ్ళ సభలు, ఇవన్నీ చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది, ప్రభుత్వాలు ఏర్పాట్లు సరిగా చేయలేదా, లేకపోతే ప్రభుత్వ అంచనాలకు మించి జనాలు వస్తున్నారా?
హుహు.
రెండిట్లో ఏదో ఒకటే జరగాలి.
హ్మ్. ఇక్కడ ఇంకోటి కూడా ఏ పబ్లిక్ కూడా బాధ్యతారహితంగా పనిచేశారా? I mean కింద మనం ఎళ్తుండగా రాయి గుచ్చుకుందా? ఏం గుచ్చుకుందా? అన్నట్టు కూడా మనం ఒకటి చూసాం కదా! పబ్లిక్ కూడా ఆహ్, అవగాహన లేక, లేకపోతే వాళ్ళు కూడా ఏదో పాపాలు పోతాయని, ఎవరినో చూస్తామని, వాళ్ళు కూడా బాధ్యతారహితంగా తొక్కిసలాట అలా అలా ఆ కోణం కూడా ఉండిద్ది కదా!
అంటే అదే నేను చెప్తున్నా, అక్కడ ఒక వేలో జనాల్ని పంపించే విషయంలో అక్కడ పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఎంతమంది వచ్చినా క్యూ లైన్లు ఎక్కువ పెట్టారనుకోండి, ఎక్కువ ఘాట్లలో స్నానాలకు వదిలారనుకోండి, ఏదో ఒక ఘాటే వదిలారు అనేది కూడా ఒక మాట వస్తుంది. మరి ఇంతమంది జనా ప దాదాపు పదిహేను కోట్ల మంది నిన్ను ఒక్కరోజే స్నానం చేస్తారు అని చెప్పారు.
హ్మ్.
మౌని అమావాస్య ఆ రోజు ఆ ప్రాతకాలంలో అంటే అమృత కాలంలో చేసే స్నానం చాలా గొప్పది అని చెప్పి చెప్పారు. చెప్పేసరికి అంతటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది. ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే సందర్భంలో మనము ఈ కాలంలో బతికుండటం ఎంత గొప్ప. ఇలా రకరకాల ఎవరికి తోచిన పరిభాష్యాలు వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడారు. మాట్లాడేసరికి జనాలు కూడా వెర్రెత్తినట్టు వెళ్ళారు. ఆ మధ్య ఒక బాబా పాదధూళి కోసం నూట ఇరవై రెండు మంది చనిపోలా.
అవును.
అలాగే డేరా బాబా ఆశ్రమంలో బోలెడు హత్యలు జరిగినాయి అని చెప్పి అవి నిరూపించబడి అతన్ని జైల్లో పెడితే ఇప్పుడు అతనికి కనీసం పదిహేను సార్లు పెరోల్ దొరికింది, యావజ్జీవ శిక్ష పడిన అతనికి.
హ్మ్.
ఎందుకు ప్రతి ఎన్నికలప్పుడు అతన్ని ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అంటే అతనికి ఆ సామాన్య ప్రజల్లో అంత పలుకుబడి ఉంది.
హ్మ్.
ఆ పలుకుబడిని ఉపయోగించుకొని అతను చెప్పిన వాళ్ళు అతను ఎవరికి చెప్తే ఎవరికి వేయమని చెప్తే ఓటేస్తారు అనే ఒక నమ్మకం కేంద్ర ప్రభుత్వానికి ఉంది, మోడీ ప్రభుత్వానికి. అందుకని అతనికి పెరోల్ మీద సెలవిస్తున్నారు, ఎలక్షన్స్ అప్పుడే ఇస్తున్నారు.
అంటే అక్కడ కూడా అది కూడా పొలిటికల్‌గానే వాడుకుం ప్రజలకి మంచి ఏం లేదు.
అదే నేను అనేది, పొలిటికలే, ప్రజల కోసం కాదు. ఇప్పుడు ఈ మహాకుంభమేళాను కూడా ఇది ఒక పొలిటికల్గా మార్చుకోవడం.
హ్మ్.
మేము మతానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో చూడండి, మేము ఎంత బాగా చేస్తున్నామో చూడండి, అసలు దేవుడు మా కోసం ఉన్నాడు, మా యందు ఉన్నాడు, అందుకే మేము ఏం చేసినా బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇవి మానవ తప్పిదాల వల్ల జరిగినాయి ఇవి, అంతే.
ఓకే.
దేవుడైతే చేయడు. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇంతమంది భక్తులు చనిపోతుంటే మటుకు దేవుడు ఊరుకోడు.
హ్మ్.
దేవుడు కావాలని అయితే చేయడు.
ఓకే.
ఇదంతా మీ సృష్టి.
ఏదైతే వ్యవస్థలో లోపం అంటారా? ఏదైతే మెయింటెనెన్స్ పరంగా గాని
మెయింటెనెన్స్, అంచనా అంచనా అంచనాకి తగ్గ వ్యూహము లేకపోవటం, గొర్రెల మందులాగా జనాలు కూడా వెర్రెత్తినట్టు వెళ్ళడము, ఆ వచ్చిన జనాన్ని ఎలా మేనేజ్ చేయాలి తెలియకపోవటం.
అంచనా. హ్మ్.
పైగా మీరు ఇంకొకటి గమనించండి, ఏ తొక్కిసలాటల్లోనైనా డబ్బులున్న వాళ్ళు చనిపోయారు అని మీకు ఎప్పుడైనా విన్నారా?
హ్మ్. పేద మధ్య తరగతి వాళ్ళే నేను విన్నా.
పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే, వాళ్ళ గురించి వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్.
యోగి ఆదిత్యనాథ్కి అసలు పట్టదు పేదవాళ్ళంటే.
హ్మ్.
వాళ్ళు సనాతన ధర్మం ప్రకారం, మనుధర్మం ప్రకారం వాళ్ళకి తక్కువ కులాల వాళ్ళంటే పట్టదు. వాళ్ళు ఆ తరువాత వాళ్ళ కేటగిరీ ఏంటి? డబ్బులున్న వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు. డబ్బులు లేని వాళ్ళ గురించి పట్టదు వాళ్ళకి.
హ్మ్.
ఇంకేం మాట్లాడతాం? పోయినసారి కరోనా టైంలో వలస కూలీలు సడన్గా లాక్డౌన్ పెట్టడం వల్ల వలస కూలీలు యోగి ఆదిత్యనాథ్ స్టేట్కి వెళితే వాళ్ళందరినీ రోడ్ల మీద కూర్చోబెట్టి ఒక పెద్ద ఫైర్ ఇంజిన్ లాంటి దాంట్లో ట్యాంక్లో మందు కలిపి దాంతో వాళ్ళని క్లీనింగ్కి రోడ్డు మీద కూర్చోబెట్టి మనం మొక్కలకి మనం
యెస్.
రోడ్డు పక్క మొ మొక్కలకి ట్యాంకర్లతో నీళ్లు పడతారు చూసారా, అలా కడిగారు వాళ్ళని.
నీళ్ళు. అవును. అవును.
వాళ్ళు రక్త మాంసాలు ఉన్న మనుషులు, వాళ్ళు జవసత్వాలు ఉన్న మనుషులు. వాళ్ళని అంటే వాళ్ళకి డబ్బులు లేవు, పేదవాళ్ళు కాబట్టి అలా కూర్చోబెడతారు. మరి విదేశాల నుంచి ఫ్లైట్లలో దిగే వాళ్ళు మీరు ఏం రకం శానిటైజేషన్ చేశారు? అసలు ఫ్లైట్ల వల్లే అయింది.
హ్మ్.
స్టార్టింగ్లోనే ఫ్లైట్లు ఆపేసి ఉంటే అసలు జబ్బే మన దేశానికి వచ్చేది కాదు.
ఓకే.
ఏ ఆ రోజు ఆలోచించలేదు, ఇప్పుడు ఇలా ఆలోచిస్తారు. పేదవాళ్ళనే కదా, ఎందుకు మీరు మీ మీకు అంత అలుసు పేదవాళ్ళంటే? ఇప్పుడు కూడా అంతే, చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ మంది పేదవాళ్ళు, దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి కూడా అనను నేను, అంతే.
పేదవాళ్ళే. బిలో పవర్టీ.
ఏ ఆ మాత్రం జనాలు వస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని ఎక్కడో ఒక చోట కట్టడి చేసి రకరకాల ఘాట్లలోకి వాళ్ళని పంపించాల్సిన బాధ్యత మీకు లేదా? ఒకే ఘాట్ ఎందుకు ఓపెన్ పెట్టారు?
హ్మ్.
లేదు అనుకుంటే ఇట్లాంటిది ఏదన్నా జరిగితే ఇంకా రావడమైనా ఆగిపోతారు అనే ఉద్దేశమా? ఏంటి మీ ఉద్దేశం ఏంటి అసలు?
హ్మ్.
వాళ్ళకి మేము ఒక హెచ్చరిక చేయదలుచుకున్నారా మీరు? ఏం మీ ఇది ఇదా మీ వ్యూహం? మీకు చేత కాకపోతే ఇక్కడ ఏర్పాట్లు సరిగా లేవు రాకండి అని చెప్పకుండా వాళ్ళ వేళతోటి వాళ్ళ కళ్ళే పొడిపిస్తారా మీరు?
మ్యామ్ దీనికి మోడీ గారు కూడా రియాక్ట్ ఆహ్, రియాక్ట్ అయ్యారు. దీనికి సంబంధించిన వాళ్ళకి ఏదైతే చనిపోయిన వాళ్ళని ఎక్స్‌గ్రేషియా అయన్నీ ఇప్పిస్తారు అయన్నీ మనం వింటున్నాం కదా!
ఏ పాతిక లక్షలని యోగి ఆదిత్యనాథ్ ప్రకటించాడు, ఇస్తారో ఎవరో ఎవరికి తెలుసు?
హ్మ్.
మీరు ఎప్పుడన్నా ఎవరికన్నా ఇచ్చారో లేదో మీరు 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 చూసారా?
హ్మ్.
ఇస్తామని చెప్తారు
ఓకే.
గాలి మాటలు, ఇవ్వకపోతే
హ్మ్. చెప్పిన తర్వాత కూడా ఇవ్వకుండా ఎలా ఉంటారా అలా?
మీరు చూడండి, బస్సు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, ఇలా రకరకాల ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్స్ గ్రేషియాలు ఇచ్చారు అని చెప్పి మీ దగ్గర సమాచారం ఉందా అని అడుగుతున్నా.
హ్మ్.
ఇప్పుడు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పదిసార్లు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, తిరిగి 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 కాళ్ళు అరిగిపోతాయి. ఎవరైనా వాళ్ళ చుట్టాల్లో ఈ దళారులు ఎవరైనా ఉంటే వాళ్ళు తిరిగి వాళ్ళు కొంత తిని వీళ్ళకి కొంత పెడతారేమో, వస్తాయేమో. కానీ నీతిగా నిజాయితీగా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం అందజేయాలి అనే ఉద్దేశంతో రాజకీయ నాయకులు ఉన్నారంటే నేను ఒప్పుకోను, నేను నమ్మను అసలు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి వీళ్ళ వాగ్దానాలు వింటే కంపరం పుట్టి అసలు దీని మీద ఏదన్నా చెయ్యాలా అని అని ఆలోచిస్తున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు ప్రతిసారి ప్రకటిస్తారు కదా, ఆ ప్రకటించింది సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చినాయా లేదా?
అవును.
కాకపోతే దానికి చాలా పెద్ద నెట్వర్క్ కావాలి, నేను అంత నెట్వర్క్ నాకు లేదు, అందుకని చెప్పి నా ఆవేదన ఇప్పుడు పంచుకుంటున్నా.
ఓకే. నేను అక్కడని కాదు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రకటిస్తారు. మన తిరుపతి ఘటన మనం చూసాము. వాళ్ళకి కూడా పాతిక లక్షలు అని చెప్పారు. అయన్నీ చ వీళ్ళు ఈ తెలుగు స్టేట్స్ అక్కడ నార్త్ పక్కన వదిలేసేయండి. తెలుగు స్టేట్స్‌లో కూడా అలాగే ఆ తరహా సిస్టమ్ ఉందంటారా?
నేను ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, కాంగ్రెస్ లేదు, తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, ఎవ్వరూ లేరు.
ఉమ్, ఉమ్,
ఇస్తారని అయితే నేను నమ్మట్లా. తూతూ మంత్రమే చేస్తారు కళ్ళు తుడవటానికి. ఇప్పుడు పది మందికి ప్రకటించారనుకోండి, ఏ నలుగురికో ముగ్గురికో ఇస్తారు, మిగతా వాళ్ళు అడగలేని వాళ్ళు అయ్యి ఉంటారు.
ఉమ్.
వాళ్ళు ఏమొస్తారు చెప్పండి?
వాళ్ళు ఫైట్ చేసిన, I mean media ముందుకు వచ్చి ఫైట్ చేసినా కూడా ఇంకా నో యూజ్.
ఎవరండి అసలు మీడియా వాళ్ళ దాకా వెళ్ళేది ఎక్కడండి? అసలు మీడియా ఎక్కడుంది చెప్పండి? ఏదో ఏసీ రూములో కూర్చుని మాట్లాడుకోవడం తప్పితే మీడియా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న మీడియా ఎవరో చెప్పండి. ఇవాళ అధికార పక్షానికి అమ్ముడు పోని పత్రిక ఏంటో చెప్పండి.
అవును.
ఇంకా ఏమైనా న్యాయం జరుగుతుంది, సమస్యలు టీఆర్పీ రేటింగ్ కోసమైనా ప్రపంచానికి అర్థమయ్యేటట్లుగా మాట్లాడుతున్నారంటే యూట్యూబ్ ఛానల్స్ వల్లే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.